జయ కృష్ణ ముకుంద మురారి.
శ్రీకృష్ణ శరణం మమ. శ్రీ గోదారంగనాథాభ్యాం నమః. ఇంచుమించు పాసురముల చివరి భాగాల్లో మనం ఉన్నాం. అవి గోవిందనామంతో ఉండడం ప్రత్యేకించి గమనించవలసిన అంశం. కృష్ణావతారంలో గోవిందనామానికి అత్యంత ప్రాధాన్యం ఉన్నది. మొత్తంగా ఆయన నందవ్రజంలో బృందావనంలో చేసిన లీలలన్నిటికీ అధిపతిగా పేర్కొని మనం ఆశ్రయించితే గోవింద అనేది సరి అయినటువంటి శబ్దం. గోకుల పాలకుడు, గోపీజన వల్లభుడు, గోపజన రక్షకుడు గోవిందుడు. ఈ గోవిందనామం మహామంత్రం ఇది. గోవింద అనే నామం ఒక్కటి చాలు మనల్ని పవిత్రం చేస్తుంది. మన ప్రాణాలు, మన ఇంద్రియాలు పనిచేస్తున్నాయంటే ఏ చైతన్యం వల్ల పనిచేస్తున్నాయో ఆ పరమాత్మ గోవిందుడు. అలాగే వేదవాక్యములంతటా వ్యాపించి ఆ వేదవాక్యముల చేత తెలియబడేవాడు గోవిందుడు. కాంతికిరణ రూపముతో ప్రపంచమంతా వ్యాపించే తేజస్వరూపుడు గోవిందుడు. ఈ గోపకులకు, గోపికలకు, గోవులకు పతి అయినవాడు గోవిందుడు. అందుకే ఎవరికి గోపీజన భావం ఉంటుందో వారి గోవిందుడు రక్ష లభిస్తుంది. అమ్మ గోదాదేవి గోపీతత్వాన్ని తన హృదయంలో నింపుకుని తాను గోపికగా మారింది. ఎవరు గోపిక అవుతారో వారి గోవిందుడు పతియే రక్షిస్తాడు. అందుకే మనందరం గోపికలం కావాలి. గోపికలు అన్నప్పుడు సమస్త ఇంద్రియములతో భక్తిరసాన్ని పానం చేసే వాళ్ళే గోపికలు అని మన గతంలో చెప్పుకున్నాం. గోభిహి ఇంద్రియై భక్తిరసం పిబతి ఇతి గోపి. సమస్త ఇంద్రియములతో కృష్ణ భక్తి రసాన్ని పానం చేసే ప్రతి జీవుడు గోపిక. అంతేకాని గోపిక అంటే స్త్రీ అనే భావం కాదు, భక్తి భావమే గోపిక. భక్తి భావం కలిగిన జీవుడే గోపిక. అలాంటి గోపికలకు వల్లభుడే గోవిందుడు. సృష్టిలో అన్నిటికంటే గొప్ప కీర్తి ఏమిటి అంటే భగవంతుడి వాడను అని చెప్పుకోవడమే గొప్ప కీర్తి. అందుకే హనుమంతుడు ఎంత ప్రతాపవంతుడు, ఎంత ఘనుడు అయినప్పటికీ ఆయన గర్వంగా చెప్పుకున్న మాట ఒక్కటే, దాసోహం కోసలేంద్రస్య, రామచంద్రమూర్తి దాసుణ్ణి నేను అన్నాడు. రాముని వారము మాకేమి విచారము అన్నాడు రామదాసు. భక్తి రుచి తెలిసినటువంటి వారు గోపికలు ఎంత ధన్యులో, యశోదమ్మ ఎంత ధన్యురాలో, నందుడు ఎంత ధన్యుడో, అర్జునుడు ఎంత ధన్యుడో, పరమాత్మను చూడగలిగాడు, పరమాత్ముడి మాటలు వినగలిగాడు అని అర్జునుడిని పొగుడుతాం, గోపికలను పొగుడుతాం. ఎందువల్ల? పరమాత్మ కృపకు నోచుకున్నారు కనుక. అర్జునుడికి గోపికలకి నిజమైన సన్మానం ఏమిటి? పరమాత్మ చేత మీరు అనుగ్రహింపబడ్డారు, ఆయన యొక్క కృపకు నోచుకున్నారు అనడమే పెద్ద సన్మానం. అలాంటి సన్మానం మాకు కావాలి, రకరకాలైనటువంటి ఆభరణాలు మాకు కావాలి, ఇవి మేము ధరించాలి అన్నారు. ఏమిటి ఇందులో ఉన్నటువంటి అంతరార్థం? చేతికి అలంకారం కావాలట. చేతికి అలంకారం ఏమిటి అంటే స్వామి చేతులారా నిన్ను పూజించడమే చేతికి అలంకారం. ఈ భుజకీర్తులు నీ చిహ్నములు ధరించడమే భుజాలకు అలంకారం. ఇక చెవులకి అలంకారము నీ కథలు వినడమే చెవులకి అలంకారము. నీ చుట్టూ తిరగడమే పాదాలకు అలంకారము. నిన్ను పాడడమే కంఠానికి అలంకారము. ఇలాంటి మా ఇంద్రియములన్నీ నీ సేవలో వినియోగింపబడాలి, నువ్వు అనుగ్రహించాలి. ఈ అలంకారములన్నీ ధరించి నీతో పాటు మేము తిరుగుతూ ఉండాలి. మాకు చక్కని వస్త్రము కావాలి, అందమైన బట్టలు కావాలి. నిజానికి స్త్రీలు కోరుకున్న కోరికల్లా కనబడతాయి, కానీ ఇవన్నీ కూడా భాగవతోత్తముల కోరిక. నీతో కలిసి మేము మధుర పదార్థాలు తినాలి, వ్రత నియమపాలన చేస్తున్నప్పుడు పాలు ముట్టుకో, నెయ్యి ముట్టుకో. కానీ వ్రతం పూర్తయిన తర్వాత పాలతో కలిపిన పాయసం వండి దానిలో చక్కగా నెయ్యి నింపుకుని తినాలి. ఆ తినడం ఎలా తినాలంటే ఆ తినేటప్పుడు ఆ నెయ్యి మోచేతి నుంచి జాలువారేలా తినాలట. అది నీతో కలిసి, అది చక్కటి మాట, కూడి ఇరందు కొళిరిందు, నీతో కలిసి మేము ఆరగించి సుఖపడాలి అంటే పరమాత్మతో కలిసి తినాలట. గోపకులు కృష్ణునితో కలిసి చల్దులు తిన్నారు, ఎంత ఆనందంగా తిన్నారో. ఆయనతో కలిసి తినడం అన్నప్పుడు భగవద్ అనుభవంతో కూడి ఉన్నారు వారు. పాలు అనగానే శుద్ధమైనటువంటి భగవద్గుణ సముద్రం, అది అనంతము మధురమైనటువంటిది. దానిలో నెయ్యి కూడా కలిసిందిట. నెయ్యి అంటే ప్రీతిభావం, ప్రేమభావం అని అర్థం. నెయ్యము స్నేహము అంటాం, అదే నెయ్యి అంటే. కనుక ప్రీతిభావంతో కూడి నీ గుణగణముల్ని మేము ఆస్వాదించాలి, అది నీతో కలిసి. అంటే నిరంతరం భగవత్ సాన్నిధ్య భావనతో ఆయన దివ్య గుణములని ప్రీతిగా ఆస్వాదన చేయాలి. ఆస్వాదన చేసేటప్పుడు ఆ గుణములను చెవితో ఆస్వాదిస్తే చెవికి ఆభరణం, చేతితో అర్చన చేస్తూ ఆస్వాదిస్తే చేతికి ఆభరణం. ఇలాగ ఇవే మాకు అలంకారములై కావాలయ్యా, ఇవి అనుగ్రహించు అని ఈ కీర్తనలో వేడుకుంటున్నారు. వేడవచ్చు నా మరికొన్ని మా వేడుకకై కొన్ని కూడని వారిని ఓడించే శుభగుణములు గల గోవిందా అని దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు ఈ పాసురాన్ని చక్కని గీతంగా అనువాదం చేశారు. చూడిగములు జుమికీలు చవాకులు పాడగమములు కేయూరములు నీరాడవచ్చి వ్రతమూని ముదమున అడిగెదమంతే స్వామి వేడవచ్చునా మరికొన్ని ఆడవారి కోరికలను కోకు కూడదనకు గోవిందా నీరాడివచ్చి వ్రతమూని ముదమున అడిగెదమంతే స్వామి వేడవచ్చునా మరికొన్ని అని అందమైన గీతంలో అనువదించారు ఇక్కడ. అందుకు నీ తోడ కోడి పెన్నేతిలో మున్గు పాయసమ్మును నేయు వరదలు కట్టి మోచేతులకు కార భుజింపవలయు మాకదే గొప్ప సమ్మానమ్ము స్వామి, మాకదే మేల్ బహుమానమ్ము స్వామి, మన నోము జగతికి మంగళప్రదము అని లక్ష్మణ యతీంద్రులు అనువదించారు. ఆ గోదాదేవిని శరణ వేడుతూ ఆండాళ్ తిరువడిగలే శరణం.